Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్, అన్నిటికంటే ముందు రాబోతున్నటువంటి నోటిఫికేషన్ ఏపీ హైకోర్టు మరియు జిల్లా కోర్టు ఉద్యోగాలకు నోటిఫికేషన్. యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు డిసెంబర్లోనే రావాలి. బట్ ప్రమోషన్ లిస్టులు, వేకెన్సీస్ సేకరణ ఇవన్నీ ఆలస్యం కావడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు నోటిఫికేషన్ మాత్రం ఆగిపోయింది. మిగిలినటువంటి రాష్ట్రాలు చూసుకుంటే ముఖ్యంగా తెలంగాణ కానీ, తర్వాత మనకు ఉత్తరప్రదేశ్ కానీ, అన్ని రాష్ట్రాల మీరు హైకోర్ట్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే వరుసగా అన్ని హైకోర్టులు కూడా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేసే మనం మాత్రమే పెండింగ్ ఉన్నాం. మరి అందుతున్నటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని చూసినట్లయితే ఈ ఫిబ్రవరిలో హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాము, హైకోర్టు అనేటువంటిది నోటిఫికేషన్ వన్స్ ఇస్తే మాత్రం ఎగ్జామ్ అనేటువంటి అప్లై చేసుకోవడానికి పదిహేను రోజులే సమయం ఇస్తారు. ఆలోపు సర్టిఫికెట్లు ఎవరైతే చేతిలో లేకుండా ఉంటారో వాళ్ళు ఇక బుక్ అయిపోతారు, వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఒక నలభై ఐదు రోజుల లోపే ఇస్తారు. మనకి చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణ చూసుకున్నారైతే వాళ్ళు ఏప్రిల్లో ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట, కొద్దిగా ఎక్కువ ఇచ్చారు వాళ్ళకైతే. కాబట్టి చాలా షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో ఇది జరిగిపోతుంది. రా వస్తుంది వస్తుందని ఎదురు చూడడం, వచ్చాక మాత్రం చేతిలో సమయం ఉండదు. సగం మంది అప్లై చేసుకోవడానికి అవకాశం లేకుండానే పోతుంది అనమాట. అంత ఫాస్ట్ అండ్ ఫార్వర్డ్ అవుతుంది. ఇక్కడ మనం ఉద్యమాలు చేసినా ఏం చేసినా సరే హైకోర్టు కన్సిడర్ చేయదు. కాబట్టి ముందే మీరు అలర్ట్గా ఉండండి హైకోర్టు ఆస్పిరెంట్ అయితే కనుక. కాబట్టి ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ రాబోతున్నాయి, అసలు క్వాలిఫికేషన్ ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఏ ఏ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు, ఒక వ్యక్తి ఎన్ని ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఇట్లా కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో. అంటే మొత్తం ఎన్ని రకాల పోస్టులు ఉంటాయంటే పద్దెనిమిది రకాల పోస్టులు అయితే ఉంటాయి. మరి పద్దెనిమిది రకాల పోస్టులకి ఎన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్స్ ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ చెప్పే ముందు Aarush Eduzone integrated mentorship program. మరి హైకోర్టుతో పాటు రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా మన ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో స్టార్ట్ చేస్తాం. ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంటుందంటే ఒక వ్యక్తి ఎక్స్ అనేటువంటి వ్యక్తి జాయిన్ అయితే అతని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుని, అతను ఏ టైంలో చదవగలడు అనేటువంటి డీటెయిల్స్ తెలుసుకొని, అతనికి అనుగుణంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి, అతనికి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, అతనికి అనుగుణంగా మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేసి బైలింగ్వల్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో అతనికి అనుగుణంగా ప్రతిరోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ మీద ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ అందిస్తూ, మధ్యలో మీరు చదువుతున్నారా లేదనేటువంటిది చెక్ చేస్తూ, ఫోన్ చేసి క్వశ్చన్స్ అడిగిస్తూ, ఇలా మీతో ఒక ఆఫ్లైన్లో ఏ విధైతే కోచింగ్ ఉంటుందో అలాంటి కోచింగ్ ఆన్లైన్లో. ఇది ఇంటి దగ్గర కూర్చునేటువంటి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, part time employees, private employees, ఇంటి దగ్గర కూర్చొని స్టార్ట్ చేసేటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి the best programme అని చెప్పుకోవచ్చు అనమాట. బ్యాచ్కి యాభై మందిని తీసుకుంటాం, ఫీజు టూ థౌజండ్ మాత్రమే, వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. మరి ఆసక్తి ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ వెరీ సూన్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఆసక్తి లేకుండా టైంపాస్కి అయితే అసలు జాయిన్ అవ్వద్దండి. అదేవిధంగా హైకోర్టు కంప్లీట్ కోర్స్ మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్కి యాప్లో ఉంది. అదేవిధంగా టూ ఫిఫ్టీ రూపీస్కి మనకి టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్గా ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నించి మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్లో మాత్రం వన్స్ జాయిన్ అయితే రెండేళ్లలో మీతో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ కొట్టించే బాధ్యత అయితే మాది. సో మరి ఇక్కడ చూసినట్లయితే అసలు హైకోర్టుకి సంబంధించి ఏ ఏ ఉద్యోగాలు ఉంటాయంటే మొత్తం పద్దెనిమిది రకాలైనటువంటి ఉద్యోగాలు ఉంటాయండి. మరి పద్దెనిమిది రకాల ఉద్యోగాలకు ఒక్కొక్క ఉద్యోగానికి క్వాలిఫికేషన్ ఏంటి, అర్హత ఏంటి అని చూసినట్లయితే ఫస్ట్ మనకి ఆఫీస్ సబార్డినేట్ డిస్టిక్ కోర్ట్స్కి సంబంధించి కనుక చూసుకుంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఆఫీస్ సబార్డినేట్ చూసుకుంటే కేవలం సెవెంత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. సెవెంత్ క్లాస్ పాస్ అవ్వాలి, కాకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉండకూడదు. ఇది ఒక ఇంటర్ రూల్ అనమాట. ఇది దీన్ని మనం ఏం చేయలేం. బట్ వయో పరిమితి చూసుకుంటే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు. మరి ఎగ్జామ్ అనేటువంటిది ఎనభై మార్కులకు ఉంటుందండి. జనరల్ స్టడీస్, రీజనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క తరహా సిలబస్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడ ఇంగ్లీష్, జనరల్ స్టడీస్, రీజనింగ్. ఇక్కడ జనరల్ స్టడీస్ అన్నిటికీ కామను. ఒక ఒక్కొక్క పోస్ట్కి రీజనింగ్ ఉంటే ఇంగ్లీష్ ఉండదు, ఇంగ్లీష్ ఉంటే రీజనింగ్ ఉండదు, ఎట్లా ఉంటుంది. కొన్ని ఉద్యోగాలకి ప్రాక్టికల్ టెస్టులు కూడా ఉంటాయన్నమాట. సో క్లియర్గా మీరు అబ్జర్వ్ చేసి మీరు ఏ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారో మరి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మీరు టిక్ చేసుకుని పెట్టుకోండి ఏ ఏ కావాలో, మీరు ఏటికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో దాన్ని బేస్ చేసుకుని ప్రీవియస్ ప్రశ్నాపత్రాలను సేకరించడం, సిలబస్ దగ్గర పెట్టుకోవడం అనేటువంటి చేయండి. దీని మీద కంటిన్యూస్ సిరీస్ అయితే మనకి యాప్లో, మనకి యూట్యూబ్లో అయితే ప్రతిరోజు క్లాసెస్ కూడా వస్తాయి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, హైకోర్టు యాప్ ప్రతి ఆస్పిరెంట్ కూడా. ఇక process server last year four ninety nine ఉద్యోగాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రాసెస్ సర్వర్ కూడా seventh class eighteen to forty two years అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే జనరల్ స్టడీస్, రీజనింగ్ అనేటువంటి మనకి ఇక్కడ పార్ట్స్గా ఉంటాయి. ఇక డ్రైవర్, లైట్ వెహికల్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు అనమాట. వీళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, వయోపరిమితి eighteen to forty two years ఉండాలి. అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి, డ్రైవర్స్కి టెన్త్ పాస్ అయ్యి ఉండాలి. మరి జనరల్ స్టడీస్ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. అదేవిధంగా డ్రైవింగ్ టెస్ట్ అనేటువంటిది మీ యొక్క డ్రైవింగ్ వేకెన్సీ, డ్రైవింగ్ నైపుణ్యం ఏదైతే ఉంటుందో దాన్ని టెస్ట్ చేసే విధంగా ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, ప్రాక్టికల్ ఎగ్జామ్ అనమాట. ఇక రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూసుకుంటే తొమ్మిది పోస్టులు లాస్ట్ టైం పడ్డాయి, ఇప్పుడు అదే విధంగా పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి అర్హత చూసుకుంటే ఇంటర్మీడియట్ ఉంటుంది, వయో పరిమితి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, జనరల్ స్టడీస్, రీజనింగ్, ఇంగ్లీష్, ఇక్కడ మూడు పార్ట్స్ కూడా మనకి సిలబస్కి అయితే ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటిది టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఉంటుందండి. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే కాపీస్ట్, డిస్టిక్ కోర్టులో మన కాపీస్ట్ చూసుకుంటే అర్హత ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, జనరల్ స్టడీస్, రీజనింగ్, దాంతోపాటుగా కాపీస్ట్ అన్నారు కాబట్టి మీకు టైప్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇంగ్లీష్ మరియు తెలుగులో మీకు టైపింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంటే టైప్ వచ్చిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక మరొక ఉద్యోగం చూసుకుంటే ఎగ్జామినర్ అండి. ఇది డిగ్రీ పాస్ అయి ఉండాలి, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వయో పరిమితి ఎగ్జామినర్కి సంబంధించి. జనరల్ స్టడీస్, రీజనింగ్ మరియు ఇంగ్లీష్ గ్రామర్ ఈ మూడింటి మీద ఎనభై మార్కులకి టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరొక ఉద్యోగం చూసుకుంటే ఫీల్డ్ అసిస్టెంట్ అండి. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ చూసుకుంటే లాస్ట్ టైం నూట యాభై పోస్టులు వచ్చాయి. మరి ట్వెల్త్ క్లాస్ అంటే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వయో పరిమితి. దీనికి ఐదు సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. జనరల్ స్టడీస్, రీజనింగ్ మీకు సిలబస్గా ఉంటుంది.
ఇక టైపిస్ట్, అదేవిధంగా డిస్టిక్ కోర్టు చూసుకుంటే డిస్టిక్ కోర్టులో టైపిస్ట్ లాస్ట్ టైం నూట ఇరవై పోస్టులు పడ్డాయి. మరి education qualification tenth class, type speed thirty five words per minute అనేటువంటిది టైప్ స్పీడ్ ఖచ్చితంగా ఉండాలి. నలభై రెండు సంవత్సరాలు ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనమాట. సిలబస్ చూసుకుంటే జనరల్ స్టడీస్, రీజనింగ్తో పాటుగా టైపింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఓకే, ఇక జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూసుకుంటే ఆరు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు జూనియర్ అసిస్టెంట్ లాస్ట్ టైం పడ్డాయి. ఇప్పుడు కూడా అదే స్థాయి ఉంటుంది. కాంపిటీషన్ కూడా ఎక్కువగా వీటికే ఉంటుందండి. ఇక్కడ గ్రాడ్యుయేషన్ మీకు మినిమం బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సర్టిఫికేట్ ఉండక్కర్లేదు, నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా జనరల్ స్టడీస్, రీజనింగ్, ఇంగ్లీష్ అనేటువంటిది మీకు సిలబస్ అయితే ఉంటుందన్నమాట. ఇక స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు చూసుకుంటే graduation but stenography forty minutes forty words per minute కొట్టేటువంటి type సామర్థ్యం ఉండాలి. స్టెనోగ్రఫీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది, ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మూడు కూడా ఉండాలన్నమాట. ఇక ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు హైకోర్టుకి సంబంధించి చూసుకుంటే ఇంతకుముందు మనం డిస్టిక్ కోర్టు చూసుకున్నాం. హైకోర్టు ఆఫీస్ సబార్డినేట్ కూడా seventh class pass, intermediate fail. Intermediate కంటే ఎక్కువ ఉండకూడదు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అది గుర్తుపెట్టుకోండి. అంటే టెన్త్ క్లాస్ వాళ్ళు, సెవెంత్ క్లాస్ వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు, పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఓకే, జిఎస్ అండ్ రీజనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇక అసిస్టెంట్ ఓవర్సీర్ చూసుకుంటే డిప్లొమో లేదా ఓవర్సీర్కి సంబంధించి సంబంధిత ఇంజనీరింగ్ డిప్లొమో ఉండాలన్నమాట. సో మరి ఇక టైపిస్ట్ హైకోర్టుకి సంబంధించి tenth class pass, type thirty five words per minute అనేటువంటి చేయాలి. సిలబస్ అనేటువంటిది టైప్ మీద ఉంటుంది, అదేవిధంగా జనరల్ స్టడీస్ మీద ఉంటుంది అనమాట. ఇక assistant and examiner high court ఉద్యోగాలు చూసుకుంటే దీన్ని గ్రాడ్యుయేషన్ ఉండాలి, డిగ్రీ అనేటువంటిది ఉండాలి, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, జనరల్ స్టడీస్ అండ్ ఇంగ్లీష్ అనేటువంటిది కంపల్సరీ మీకు సిలబస్లో భాగంగా ఉంటుందన్నమాట. ఇక ఓవర్సీర్ చూసుకుంటే డిప్లొమో, ఇది కూడా డిప్లొమో ఉండాలి. అదేవిధంగా మనకి కంప్యూటర్ ఆపరేటర్ చూసుకుంటే డిగ్రీతో పాటు కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక్కడ కంప్యూటర్ నైపుణ్యంతో పాటు సర్టిఫికేట్ ఉండాలి. Computers, logical reasoning and mathematics, basic mathematics అనేటువంటిది ఇక్కడ సిలబస్ ఉంటుంది. ఈ విధంగా పద్దెనిమిది రకాల పోస్టులు, పద్దెనిమిది రకాలైనటువంటి సిలబస్లు అనేటువంటి మనకి ఇక్కడ డిఫరెంట్ సిలబస్ ఉంటాయి. ఒకరి ఒకటి కంటే కూడా మీరు ఎక్కువ ఉద్యోగాలు మీ క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు అప్లై చేసుకోవచ్చు. మరి భారీ నోటిఫికేషన్ త్వరలో రాబోతున్నది. రెండు వేల ఇరవై ఐదు జూన్ లోపు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోవచ్చు అనమాట. మీరు సిన్సియర్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే. మీరు మాతో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. యాభై మంది బ్యాచ్ తీసుకుంటాం, ఎక్కువ మందిని తీసుకోము. ఖచ్చితంగా హైకోర్టుకు ఒక ర్యాపిడ్ బ్యాచ్ వేసి మనం ఆరు నెలల్లో మిమ్మల్ని ఖచ్చితంగా hundred percent government job, government ఎంప్లాయీగా మిమ్మల్ని తీర్చిదిద్దే విధంగా మన ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ఉంటుంది. దాంతోపాటు హైకోర్టుతో పాటు మిగిలిన ఉద్యోగాలు కూడా యూజ్ అయ్యే యూజ్ అయ్యే విధంగా ఏ టు జెడ్ కంటెంట్తో మనం ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ అయితే ఇస్తాము. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే లైవ్ తీసుకొని మీకున్న సందేహాలన్నీ క్లియర్ చేశాక మాత్రమే మేము బ్యాచ్లోకి తీసుకుంటాం అనమాట. సో మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. High court and district court ఆస్పిరెంట్స్కి రెగ్యులర్గా మనకి ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.